Good morning friends. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. రాష్ట్ర విభజన తరువాత రెండవసారి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి 2024 ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ అధికారుల పైన పూర్తి పట్టు సాధించలేకపోతుందా? తెలుగుదేశం పార్టీ అధికారులపై, ముఖ్యంగా పోలీసు వ్యవస్థపై తన పట్టును కోల్పోయినట్లుగా అనిపిస్తోంది జరుగుతున్న పరిణామాలను గమనిస్తే. సమైక్య రాష్ట్రంలో సుదీర్ఘ పరిపాలనా అనుభవంతో సమర్థవంతంగా పరిపాలన కొనసాగించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కానీ కొన్ని కారణాల వలన 2014లో రాష్ట్ర విభజన జరిగింది. చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి చేసిన రాజధాని హైదరాబాదును మనము తెలంగాణ రాష్ట్రానికి వదులుకోవలసి వచ్చింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కొత్తగా రాజధానిని నిర్మించుకోమని చెప్పారు. దీనితో తెలుగు ప్రజలు ఆగ్రహోదగ్రులయ్యారు. 2014లో జరిగిన ఎన్నికలలో రాష్ట్రాన్ని అన్యాయంగా, అడ్డగోలుగా విభజించిన కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేశారు. పోటీ చేసిన అన్ని స్థానాలలోనూ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ కూడా రాకుండా చేశారు. రాష్ట్రాన్ని సమర్థవంతంగా అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారే సమర్థవంతంగా పరిపాలన చేయగలరు అని చెప్పి ఆ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించారు. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయిందో ఆ స్థానంలోకి ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ పార్టీ ఏర్పడింది. మరి 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా పరిపాలన కొనసాగించారు. రాజధాని అమరావతి నిర్మాణం కోసము అహర్నిశలు కృషి చేశారు. అధికారులను కూడా ఆ దిశగా పరుగులు పెట్టించారు. అమరావతిని మరో సింగపూర్ చేస్తాను అని ఆ దిశగా అనేక చర్యలు చేపట్టారు. పరిపాలనలో తన శైలిని చూపించి అధికారులను కూడా ఆ దిశగా పరుగులు పెట్టించారు. అన్ని శాఖలపైన పూర్తి పట్టును సాధించారు. కానీ అమరావతిని సింగపూర్ చేస్తాను, అమరావతిని సింగపూర్ చేస్తాను అని తన పూర్తి సమయాన్ని అమరావతి రాజధాని నిర్మాణం కోసమే కేటాయించారు. కానీ ప్రజా సమస్యలపైన, ప్రజా సంక్షేమం పైన కాస్త శ్రద్ధ చూపించలేకపోయారు. అమరావతి మీద ఉన్న శ్రద్ధను రాష్ట్ర ప్రజలపైన చూపించలేకపోయారు. దీనినే అవకాశంగా తీసుకున్నారు 2019 ఎన్నికలలో వైఎస్ఆర్ పార్టీ. ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి అని 2019లో జగన్ సారథ్యంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంటనే 2019 నుంచి 2024 వరకు తన శైలిలో నిరంకుశంగా పరిపాలన గావించాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు అరాచక పాలన అనవచ్చు. అధికారులపై పూర్తి పట్టును సాధించి తను అనుకున్న విధంగా పరిపాలన కొనసాగించేదానికి అధికారులను కూడా మార్చేశాడు. ఒక రకంగా పోలీసు రాజ్యం అనవచ్చు. ఒకవైపు ప్రజల కోసము అని అనేక ప్రజా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినప్పటికీ ఇంకొక వైపు అనేక కుంభకోణాలు చేశాడు. భూ కుంభకోణాలు కావచ్చు, మద్యం కుంభకోణాలు, మైన్స్ కుంభకోణాలు, ఇలా అనేక రకాలైన కుంభకోణాలను చేసి ఇందులో అధికారులను కూడా ఇన్వాల్వ్ చేశాడు. కోట్లాది రూపాయల కుంభకోణాలలో అధికారులను కూడా ఇన్వాల్వ్ చేసి అధికారులను కూడా పూర్తిగా లొంగ తీసుకొనేసి మొత్తం ప్రభుత్వ వ్యవస్థ పై స్థాయిలో ఉన్న అధికారులలో ఒక రకమైన భయాందోళనలను సృష్టించాడు. పై స్థాయిలో ఉన్న అధికారులను పూర్తిగా లొంగ తీసుకొని వారిని భయభ్రాంతులకు గురి చేశాడు. మరి వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన అనేక కుంభకోణాలలో పై స్థాయిలో ఉన్న అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యారు కనుకనే దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లోనే అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్ స్థాయి అధికారులు కోర్టు కేసుల్లో ఇరుక్కున్నారు, బెయిల్ మీద ఉన్నారు. అధిక శాతం పై స్థాయి ఐఏఎస్ అధికారులు వాయిదాల మీద ఇప్పుడు తిరుగుతున్నారు. మరి మళ్ళీ 2024 వచ్చింది. 2024లో మళ్ళీ ప్రభుత్వం మారింది. కూటమికి ప్రజలు అఖండ మెజారిటీని కట్టబెట్టారు.
కూటమికి అఖండ మెజారిటీని కట్టబెట్టింది అమరావతిని సింగపూర్ చేస్తాడు అని కాదు. 5 సంవత్సరాలు భయభ్రాంతులతో ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణమే లేకుండా భయం భయంగా బ్రతికారు. భూబకాసురుల నుంచి మమ్మల్ని కాపాడండి అని, మళ్ళీ అరాచక పరిపాలన నుంచి విముక్తి చేయండి అనే ఉద్దేశముతోనే 2024లో కూటమి ప్రభుత్వానికి అధికారము కట్టపెట్టారు. కానీ అమరావతిని అద్భుతంగా తీర్చిదిద్దుతాడు అని కాదు. ప్రభుత్వం మారింది, రాష్ట్ర ప్రజలు హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. కానీ అధికారులు మాత్రము మారలేదు. వాళ్ళు గత 5 సంవత్సరాల్లో ఏ పరిపాలనకైతే అలవాటు పడ్డారో ఇంకా ఆ ప్రభుత్వానికే, ఆ పార్టీకే ఇంకా కొంచెము లోబడి అణిగిమణిగి ఉన్నారేమో అనేసి అనిపిస్తోంది ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను గమనిస్తే. అంతేకాకుండా వైఎస్ జగన్ ఒక రకమైన భయాన్ని అధికారులలో కలగజేస్తున్నాడు. ఒక రకమైన మైండ్ గేమ్ను అధికారులపై, పోలీసు వ్యవస్థపై ప్రయోగిస్తున్నాడు. మళ్ళీ 2029 వస్తుంది, మళ్ళీ నేనే సీఎం అవుతాను, కూటమికి సహకరించిన అధికారులపై, పోలీసులపై చర్యలు తీసుకుంటాను, మిమ్మల్ని జైలు పాలు చేస్తాను, ముఖ్యంగా పోలీసులను ఉద్దేశించి మీ యూనిఫామ్ తీయిస్తాను, విదేశాల్లో ఉన్నా కూడా వదిలిపెట్టను, పట్టుకొని వచ్చి మీ మీద చర్యలు తీసుకుంటాను అని సవాళ్ళ మీద సవాళ్లు విసురుతున్నాడు. ఒక రకమైన భయాందోళనలను ప్రభుత్వ శాఖలో ఉన్న అందరు అధికారులపై ప్రయోగిస్తున్నాడు. మరి దీని ఫలితమో ఏమో కానీ రెండవసారి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వానికి పై స్థాయిలో ఉన్న అధికారులు పూర్తి సహాయ సహకారాలు అందించడం లేదు అనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ కూడా రెండవసారి అధికారులపై పూర్తి పట్టు సాధించలేదేమో అనే అనుమానము కలుగుతోంది జరుగుతున్న పరిణామాలను గమనిస్తే. జగన్ పర్యటనలు జరిగిన ప్రతిసారి శాంతి భద్రతలకు విఘాతం కలుగుతోంది. అవి ప్రజా సంక్షేమం కోసం చేస్తున్న పర్యటనలుగా అనిపించడం లేదు. కేవలము బల ప్రదర్శనలు, వీధి పోరాటాలను తలపిస్తున్నాయి జగన్ పర్యటనలు. మరి పర్యటనలు జరిగిన ప్రతిసారి శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడుతోంది అంటే పోలీసు వ్యవస్థ సమర్థవంతంగా తమ విధులు నిర్వహించడం లేదా, లేక పోలీసులు వైఎస్ జగన్ ఒత్తిడికి లొంగారా? 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాదాపు 1.5 సంవత్సరము పరిపాలన కూడా జరిగింది. తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి అధికారులపై పట్టు కోల్పోయారా? మళ్ళీ వైఎస్ జగన్ అధికారంలోకి రాడు అనే విశ్వాసము, నమ్మకము అధికారులలో కలిగించలేకపోయాడా? ఈ తీరు ఇలాగే కొనసాగితే కూటమి ప్రభుత్వము సజావుగా పరిపాలన చేయలేదు. 2029 ఎన్నికలలో ఈ తీరు ఇలాగే కొనసాగితే వ్యతిరేక ఫలితాలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. ప్రస్తుతానికైతే కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేస్తోంది. సూపర్ 6 పథకాలు హామీ ఇచ్చిన విధంగా ఆ పథకాలను నెరవేరుస్తోంది. ఆ దిశగా తగిన చర్యలు కూడా తీసుకుంటోంది. కానీ ఇంకా ముఖ్యమైన శాఖలపై, పై అధికారులపై పూర్తి పట్టు సాధించలేకపోతోంది. ఎక్కువగా తన దృష్టినంతా కూడా అమరావతి పైనే కేంద్రీకరిస్తోంది. సింగపూర్ తరహాలో అభివృద్ధి చేస్తాను అనేసి టెక్నాలజీ పైన, ఏఐ పైన, దీనిపైననే ఎక్కువగా శ్రద్ధ చూపిస్తున్నాడు. ఇక ఎన్నికలకి 3 ఏళ్ల సమయమే ఉంది. చివరి సంవత్సరము ఎన్నికల హడావిడిలోనే ఉంటారు. ఇక కూటమి ప్రభుత్వానికి 3 సంవత్సరాల సమయం మాత్రమే ఉంటుంది. అందుకే అమరావతిని సింగపూర్ చేస్తానని, క్వాంటమ్ వ్యాలీ అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేసి ప్రజలకు పై పై మెరుగులు చూపించకుండా, కేవలం అమరావతి మీదనే పూర్తి శ్రద్ధ చూపించకుండా, 2019లో చేసిన తప్పును మళ్ళీ పునరావృతము చేయకుండా ప్రజా సంక్షేమాలపై, ప్రజా సమస్యలపై కొంచెం ఎక్కువగా దృష్టి కేంద్రీకరించాలి. మళ్ళీ జగన్ ప్రభుత్వం రాదు అనే నమ్మకాన్ని అధికారులలో కలగజేయాలి. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలపైన కలగజేయాల్సిన బాధ్యత ఇక్కడ కూటమి ప్రభుత్వం పైన ఉంది. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.